ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు ఈ వీడియోలో నేను మా శాస్త్రి మునగాల గారు ప్లస్ వెంకట చాగంటి గారు నా మీద చేసిన ఒక వీడియో గురించి మాట్లాడతాను. ప్రేక్షకులందరికీ తెలిసిందే, మన వెంకట చాగంటి గారు వేదాల గురించి బ్రహ్మాండంగా వర్ణిస్తారు, ఎన్నో వీడియోలు చేస్తుంటారు, అవేర్నెస్ క్రియేట్ చేస్తుంటారు. అలాగే శాస్త్రి మునగాల గారు కూడా ఒక కొత్త ఛానల్ పెట్టారు. దాని పేరు వచ్చి శాస్త్రి సనాతన సేన. సో ఈ వీడియో నా గురించి, నేను చేసిన వేదాల అనువాదం గురించి శాస్త్రి మునగాల గారు మాట్లాడారు. ఈ వీడియోలో వెంకట చాగంటి గారు కూడా ఉన్నారు. పోతే వెంకట చాగంటి గారికి, ఆర్య సమాజ్కి ప్లస్ నాకు కొన్ని విభేదాలు ఉండొచ్చు. పోతే నేను అనువాదం చేసిన వేదాల గురించి మాట్లాడి నాకు కొన్ని సలహాలు ఇచ్చారు ఇద్దరు కూడా. ఆ సలహాలు నేను స్వీకరిస్తానండి. పోతే కొన్నిటిని స్వీకరిస్తాను, కొన్ని నేను స్వీకరించలేను. దాని కారణాలు కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. సో అసలు జరిగింది ఏంటంటే, శాస్త్రి మునగాల గారు ఎప్పటిలాగే కొన్ని ప్రశ్నలతో వెంకట చాగంటి గారిని తన ఛానల్లో పిలిచి మాట్లాడడం జరిగింది. ఏం మాట్లాడడం జరిగింది అని అంటే, ఎవరో ఒక క్రిస్టియనో నాస్తికుడో ఎవరో తనకు తెలీదు, వాళ్ళు వచ్చి భాస్కర్ రాజు గారు ఇట్లా ఏమి తెలియకున్నా వేదాల అనువాదం చేశారు, ఎలా చేయగలరు అని ఏదో వీడియో చేశారంట. దాని గురించి మాట్లాడారు. అయితే అనేక విషయాలు మాట్లాడారు. పోతే నేను కొన్ని పాయింట్స్ రాసుకున్నాను, ఆ పాయింట్స్ గురించి ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఏంటంటే, నేను వేదాల అనువాదం చేశాను, దాన్ని పుస్తకాలుగా అచ్చువేశాను. ఆ పుస్తకాలు మార్కెట్లో దొరుకుతున్నాయి. ఇప్పుడు చెప్పాలంటే ఇప్పుడు మార్కెట్లో అంటే మంత్రాల సహితంగా, మంత్ర సహితంగా ఏ అనువాదం కూడా తెలుగులో అవైలబుల్ లేదండి. కేవలం నేను చేసిన అనువాదం మాత్రమే ఉంది. మిగతావి వచనాల టైప్లో, అంటే ట్రాన్స్లేటెడ్ మెటీరియల్ దాశరథి రంగాచార్య ఉంది, వీళ్ళది ఉంది, కానీ తెలుగులో ఇంకా ఏది కూడా లేదు. సో ఇది మొదటి పాయింట్. సో నేను ఒక పుస్తకాన్ని అనువాదం చేసి, అంటే ఋగ్వేదం నేను అనువాదం చేశాను, మీకు తెలిసిందే, ఆల్రెడీ చాలామంది తీసుకున్నారు, చదివారు, నాకు మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. మా ముదిగొండ గారు, అలాగే అనేక మంది పండితులు వాళ్ళు కూడా నన్ను ఆశీర్వదించారు ఈ పని చేసినందుకు.
సో ఒక పుస్తకాన్ని కష్టపడి అనువాదం చేసి ఒక 3 సంవత్సరాలు దాని మీద కూర్చొని దాన్ని పుస్తక రూపంలో తీసుకొచ్చి డబ్బులు పెట్టి దాన్ని ప్రచురించి అమ్మాలి కదా, మరి ఫ్రీ సర్వీస్ చేయలేం కదా. సో ఇది ప్రచురించడానికి కొందరు ముందే కొన్నారు, కొందరు నాకు డొనేషన్స్ ఇచ్చారు, వాళ్లకు కూడా నేను ధన్యవాదాలు చెప్పాను. సో దీన్ని మరి వ్యాపారం అందామా? ఎందుకంటే మా శాస్త్రి గారు ఈ పాయింట్ని లేవనెత్తారు, దాన్ని మా వెంకట చాగంటి గారు బ్రహ్మాండంగా ఖండించారు. ఒక గ్రంథాన్ని డబ్బులు పెట్టి ప్రచురించినప్పుడు దాన్ని ఫ్రీగా ఇవ్వలేము. ఫ్రీగా ఎవరు అడుగుతారు అంటే ఏ పని పాట లేనోడే ఫ్రీగా అడుగుతాడు, ఫ్రీ కామెంటరీ ఇస్తాడు. సో ఒక గ్రంథం ప్రచురితమైనప్పుడు దాన్ని ఎవరు ఫ్రీగా ఇవ్వరు. మీకు తెలిస్తే ఏదో ఒకటి జ్ఞానక గీత అని ఏదో బుక్కులు ఫ్రీగా ఇస్తున్నారు, పనికి రానివే ఫ్రీగా దొరుకుతాయి ప్రేక్షకులు. సో మా శాస్త్రి మునగాలతో మా వెంకట చాగంటి గారితో నేను ఏకీభవిస్తాను, ఫ్రీగా ఏది దొరకదు. ఇంకోటి, ఇది వ్యాపారమా? ఇది వ్యాపారం కాదు ప్రేక్షకులు, ఇది సర్వీస్. ఎవరైతే వేదాలని అర్థం చేసుకోలేకుండా ఉన్నారో సరళ భాషలో వాళ్ళకి నేను అందించాను కాబట్టి ఇది వ్యాపారం కాదు. ఇక నెక్స్ట్ పాయింట్, మా మునగాల గారు మా వెంకట చాగంటి గారిని అడిగారు. పోతే ఈ ప్రశ్న మా శాస్త్రి గారిది కాదు, ఈ ప్రశ్న ఎవరైతే వీడియో చేశారో వాళ్ళది. సో నాకు సంస్కృతం రాదు అన్నట్టు ఎవరో చెప్పారు. అయితే చాలా రోజుల క్రితం అనుకుంటాను, నేనేదో మాటలు మాట్లాడాను, మరి అది సర్క్యులేట్ అవుతుందా ఏదో నాకు తెలీదు. రెండు ఉంటాయండి, మనం వేదం దగ్గరికి వస్తే రెండు ఇష్యూస్ ఉంటాయి. ఒకటి వేదాన్ని పఠించడం, దాన్ని పఠించే విధానం ఉంటుంది. సో అది పఠించడం. రెండోది చదివి అర్థం చేసుకోవడం. సో పఠించడం అనేది మనం నేర్చుకోవాలంటే వేద పాఠశాలకు వెళ్ళాలి. అయితే ఇంకో మాట కూడా ఇక్కడ చెప్తాను, పఠించినంత మాత్రాన ఆ పఠించేవాడికి దాని అర్థం తెలియాల్సిన అవసరం లేదు. పాయింట్ అర్థమవుతుంది కదండి. పఠించినంత మాత్రాన దాని అర్థం తెలుసుకోవాల్సిన అవసరం లేదు, తెలియాల్సిన అవసరం కూడా లేదు. సో పఠించడం అనేది నాకు రాదు, ఎందుకంటే నేను వేద పాఠశాలకి వెళ్ళలేదు, నేను నేర్చుకోలేదు. నేను ఏం చేస్తానంటే చదివి అర్థం చేసుకుంటాను.
స్పష్టంగా నేను నా అనువాదంలో ఉపోద్ఘాతంలో కొన్ని విషయాలు చెప్పానండి. నేనది స్క్రీన్ మీద పెడతాను ప్రేక్షకులు. సో ఈ స్క్రీన్ మీద పెట్టిన దాన్ని మీరు ఒకసారి చదవండి. సో మీరు ఇక్కడ చూస్తే ఇక అసలైన ప్రశ్న నేను అందరి తరపున మీ ముందు పెడతాను. ఋగ్వేదం నేను ఎందుకు అనువాదం చేయాల్సి వచ్చింది? సంస్కృతం మరియు అనేక భాషలలో ఎంతో మంది మహానుభావులు అనేక విధములైన భాష్యములను, అనువాదాలను రాశారు కదా. మళ్ళీ మీరు మరో అనువాదం చేయాల్సిన అవసరం ఏముంది? పూర్వకాలం నుండి అనేకులు గొప్పవాళ్ళు వీళ్ళందరూ చేశారు, మీరు కొత్తగా చేసింది ఏముంది అంటూ అనువాదం చేసిన వాళ్ళ పేర్లు నేను కింద ఇచ్చాను. సో ఆల్రెడీ అనేకమైన అనువాదాలు ఉన్నాయి, నేను ఎందుకు చేయాల్సి వచ్చిందో నేను దాన్ని స్పష్టంగా ఉపోద్ఘాతంలో చెప్పాను. సో ఎవరైతే నేను రాసిన ఈ ఋగ్వేదాన్ని కానీ శుక్ల యజుర్వేదాన్ని కానీ చదివారో కొనుక్కొని, వాళ్ళకి ఈ విషయం ఆల్రెడీ తెలుసు. కాబట్టి దీన్ని బట్టి ఎవరైతే అసలు వేదాల్ని కొనలేదో వాడే అనవసరమైన కామెంటరీ ఇస్తున్నట్టు నాకు అర్థమవుతుంది. ఇక్కడ వాడు నా పుస్తకాల్ని కొనలేదు, చదవలేదు, చదవకుండా కొనకుండా పనికి మాలిన కామెంటరీ ఇస్తున్నాడు. ఇక నెక్స్ట్ ఏముందో చూడండి ఉపోద్ఘాతంలో. మరో ప్రశ్న ఇక్కడ తలెత్తుతుంది, మీకు ఏ అర్హత ఉందని ఈ అనువాదం చేస్తున్నారు? మీకు సంస్కృతం వచ్చా? 6 వేదాంగాలను చదివి వాటిని ఔపోసన పట్టారా? అంటే నేను స్పష్టంగా ఇక్కడ నేనే ప్రశ్న వేసుకొని దానికి జవాబిస్తున్నాను ప్రేక్షకులు. సో నేను చెప్పాను కదండి, అసలు నా గ్రంథాలనే కొనని వాడు ఎవడైతే వేస్ట్ గాడు ఉన్నాడో వాడే ఈ కామెంటరీలు ఇస్తున్నాడు, అంతేగా. సో నెక్స్ట్ చూడండి, అలాగే ప్రతి మంత్రము చదివి వాటి పదాలను విడదీసి, అంటే కొంత పదవిచ్ఛేదం చేయగలనండి, చేసి అక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి ఆ అనువాదం సరైనదా కాదా చెప్పగలను. సో నేను ఉపోద్ఘాతంలో స్పష్టమైన క్లారిటీ ఇచ్చాను. సో ఈ క్లారిటీ లేకుండా నేను రాసింది చదవకుండా అది క్రైస్తవుడే కానీ నాస్తికుడే కానీ పనికి మాలిన కామెంట్ ఇస్తే నేను వాళ్ళకి ఇచ్చే సలహా ఒకటే, ఈ పనికి మాలిన వీడియోలు ఆపి, ఫస్ట్ నేను ఏం రాసానో చదివి ఆ తర్వాత వీడియోలు చేయండి. సో మా శాస్త్రి గారికి ఆల్రెడీ తెలుసు, నేను స్పష్టంగా చెప్పాను. కింద చూడండి, నా అనువాదం ముఖ్యంగా 4 అనువాదాల మీద ఆధారపడి ఉంది. ఒకటి ఆర్య సమాజ్, 2 సాయనాచార్యులు, మూడోది విల్సన్, దాన్ని ఎడిట్ చేసిన రవిప్రకాష్ ఆర్య, మూడోది తులసీరామ్, నాలుగోది ఆర్ఎల్ కశ్యప్ గారు. ఈ అనువాదాలని పరిశీలించిన తర్వాత సరళమైన భాషలో నేను ఒక అనువాదాన్ని మీకు ఇచ్చాను. సో ఇది క్లారిటీ. నేను ఎలా అనువాదం చేశాను అంటే కొన్ని అనువాదాలను పరిశీలించి ఒక అనువాదం ఇచ్చాను. ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది దానికి కూడా క్లారిటీ ఇచ్చాను. అదేంటంటే వేద అనువాదాలు జనరల్గా క్లిష్టమైన భాషలో ఉంటాయి, ఎవరికి అర్థం కాని విధంగా ఉంటాయి. కాబట్టి నేనేం చేస్తున్నానంటే అందరికీ ఈజీగా అర్థమయ్యే విధంగా సరళమైన భాషలో ఒక అనువాదాన్ని ఇచ్చాను. ఎందుకు? కాంప్లికేటెడ్ పండిత భాషలో ఉన్నది అర్థం కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు అంటే సులభంగా అర్థం కావడానికి. అయితే ఈ వీడియో దేని మీదనైతే మా శాస్త్రి గారు వెంకట చాగంటి గారు మాట్లాడారో, మ్యాక్స్ ముల్లర్ చేశాడు కదా మరి అది అది తప్పని ఎలా చెప్తారు అని వాళ్ళు అన్నారంట. నేను ఆ వీడియో ఏదో నేను చూడలేదండి. సో మా వెంకట చాగంటి గారు ఆల్రెడీ చెప్పారు, మ్యాక్స్ ముల్లర్కి సంస్కృతమే రాదు, అందున వాడికి సంస్కృతంలో ఏదైతే సిద్ధాంతం ఉందో, ఏదైతే ఏమంటారు కల్చరల్ ఇది ఉందో అది మూర్ఖుడికి తెలియదు కదా. మ్యాక్స్ ముల్లర్ అనేవాడికి, వాడు ఎక్కడో జర్మనీలో ఇంగ్లాండ్లో కూర్చొని రాశాడు, he doesn't know. కాబట్టి అది ఎందుకు ప్రామాణికం కాదు అంటే ఎందుకు కారణం. ఇప్పుడు ఒక గ్రంథం ఉంది, వేదం ఉంది. ముఖ్యంగా ఆ వేదం గురించి తెలిసిన వాడు రాస్తే బాగుంటుంది, తెలియని వాడు రాస్తే దాన్ని తెలుసుకునే అంటే వాడికి అది అర్థమయ్యే అవకాశం లేదు. సో మీరు ఇక్కడ ఒక మాట చెప్పొచ్చు, మరి మీకు బైబిల్ కూడా తెలియదు కదండి, బైబిల్లో ఏ దీంట్లో అయితే రాశారో మీకు తెలియదు కదండి అంటే, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే మేము ఎక్కడెక్కడైతే డౌట్స్ ఉన్నాయో హీబ్రూ మూలాలకి గ్రీకు మూలాలకి వెళ్ళి పరిశీలించాం. అంతేకాకుండా తెలుగులో ప్లస్ ఇంగ్లీష్లో కూడా పరిశీలించాం. పరిశీలించి క్రైస్తవం మీద నేను 5 బుక్కులు రాశాను. అప్పటికి ఇంకో ఛాలెంజ్ కూడా వేశాను, నేను రాసింది తప్పైతే ఎలా తప్పో నిరూపించండి అని చెప్పాను. ఎవ్వరూ రాలేదు, నన్ను ఖండించలేదు. అది నా ప్రాబ్లం కాదు, అది నా దోషం కాదు, రానివాడి దోషం. కాబట్టి నా మీద కంప్లైంట్ చేసే హక్కు వీళ్లకు లేదు. ఇక ఇంకోటి వద్దాం, మా శాస్త్రి గారు లేవనెత్తిన ప్రశ్న ఇది. అదేంటంటే, ఇప్పుడు బుక్కులు కొన్నారు కొందరు, కొంటే అసలు ఈ డౌటే లేదుగా, కొంటే నేను అందులో ఏం రాశానో తెలుస్తుంది. వాళ్లకు అనిపించిందంట నేను తప్పులు రాశానని. మరి కొన్న వాళ్ళు ఎవరు నాకు ఫోన్ చేయలేదే కంప్లైంట్ చేస్తూ ఇంతవరకు 3 ఏళ్లలో. నాకు తెలిసి నా ఈ అనువాదం కొన్న అందరూ కూడా నాకు ఫోన్ చేసి చాలా బాగుందండి, ఇంత సరళమైన భాషలో మీరు అనువాదం చేసినందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నాను అని నన్ను పొగిడిన వాళ్లే ఉన్నారు. కానీ నేను చేసింది ఇలా తప్పు అని ఎవరూ వేలెత్తి చూపలేదు. సో మరి ఏ వీడియోకైతే మా శాస్త్రి మునగాల గారు రెస్పాండ్ అయ్యారో ఆ వీడియో చేసిన వాళ్ళు మరి కొన్నారా నా ఋగ్వేద అనువాదాన్ని నాకు తెలియదు, వాళ్ళ పేర్లు కూడా తెలియదు. సరే, ఈ వీడియో ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ వస్తే మరి ఎవరు కొన్నారు, మీరు కొన్నవారు ఎవరు, మీకు ఏం తప్పులు కనిపించాయి, మీకు సంస్కృతంలో కానీ వేదాలలో ఉన్న జ్ఞానం ఏంది, ఇది కూడా నాకు చెప్పండి, ఎందుకంటే నా ఫోన్ ఆల్రెడీ ఉంది. సో ఇది ఇంకో పాయింట్. ఇక ఇంకోటి ఏమంటారంటే, ఫస్ట్ మీరు అనువాదం చేసే ముందు మీరు సంస్కృతం నేర్చుకోండి అని కూడా మన వెంకట చాగంటి గారు చెప్పారు. ఒకటే ప్రాబ్లం అండి, టైం, డబ్బులు ఉండొచ్చేమో కానీ నాకు అంత టైం లేదు. ఇంకోటి ఏంటంటే నేను పనిచేసే విధానం వేరేగా ఉంటుంది. నా విధానం ఏంటంటే నేను గ్రంథాలని పూర్తిగా సంపూర్ణంగా చదివి దాన్ని ఒక్కొక్క గ్రంథం పరంగా అనాలిసిస్ చేసేంత టైం ఉండదు. నేను అనువాదాల్ని చదువుతాను, డౌట్ ఉన్నప్పుడు 2-3 అనువాదాల్ని తీసుకొని ఆ విషయమై పరిశీలన చేస్తాను, చేసి ఇంటర్ప్రెట్ చేస్తాను, అర్థం చేసుకుంటాను. ఇప్పుడు ఒకటే గ్రంథం మీద ఒక్కొక్క శ్లోకాన్ని డీటెయిల్డ్గా మనం వర్ణన చేసుకున్నాం అనుకోండి, చాలా టైం పడుతుంది. అలాగే సంస్కృతం నేర్చుకోవాలనుకోండి, దాదాపు ఒక 3-4 సంవత్సరాలు పడుతుంది. అంత టైం నాకు లేదు. సో టైం ఫ్యాక్టర్ వెంకట చాగంటి గారు నేర్చుకోవడానికి పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఈ 2-3 సంవత్సరాలలో నేను ఇదే విధంగా ఏ విధంగానైతే ఋగ్వేదాన్ని, శుక్ల యజుర్వేదాన్ని అనువాదం చేశానో, బహుశా కృష్ణ యజుర్వేదము, అథర్వణ వేదము, సామవేదం కూడా ట్రాన్స్లేట్ అయిపోతుంది. సో అది నా పనిచేసే విధానం. కాబట్టి నాకు టైం లేదండి వెంకట చాగంటి గారు సంస్కృతం అంత డీటెయిల్గా నేర్చుకోవడానికి. పోతే నేను చెప్పేది ఏంటంటే చదివి పదవిచ్ఛేదం కొంచెం చేయగలను, అర్థం చేసుకోగలను, నాకు అంత చాలు. నాకు మరీ డౌట్లు ఉన్నాయనుకోండి, మా రవి గారు ఎట్లాగూ ఉన్నారు, ఆయన ఒపీనియన్ తీసుకుంటాను. సో ఆయన తీసుకోవడానికి ఆయన ఉండగా ఇంకా మళ్ళీ నేను వెళ్ళి డీటెయిల్గా చదవడం ఎందుకండి? సో అంత టైం నాకు లేదు. ఇక వెంకట చాగంటి గారు ఇంకో ప్రశ్న లేవనెత్తారు. అదేంటంటే క్రిస్టియన్లు కానీ నాస్తికులు కానీ ఎందుకు ప్రశ్నించాలి హిందూ గ్రంథాల గురించి, హిందువులు ప్రశ్నించవచ్చు కదా అంటే నేను ఇక్కడ మీతో విభేదిస్తానండి. ఎవరైనా ప్రశ్నించవచ్చండి, ఎవరైనా ప్రశ్నించవచ్చు. కానీ వాళ్ళు చదివారా, వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉందా, అది ముఖ్యం. మీకు ఇంట్రెస్ట్ ఉంది, చదివారు, డౌట్లు ఉంటే ఫోన్ చేయండి, డౌట్లు ఉంటే ఫోన్ చేయండి, ఏది తప్పు ఏది ఒప్పు మనం డిసైడ్ చేయొచ్చు. సో క్రిస్టియను సంపూర్ణంగా గ్రంథాలు చదివాడు అనుకోండి, ప్రాబ్లం లేదు. కానీ సగం సగం జ్ఞానంతో ప్రశ్నించడం ఏదైతే ఉందో ఇది తప్పు. సో ఇది నేను చెప్పాల్సిన విషయం అండి. ఇది కాకుండా మరి ఏ అనువాదం తప్పు, ఏ అనువాదం రైటు అనే ప్రశ్న ఇంకోటి వస్తుంది. సో ఇక్కడ బేసిక్గా నేను కొన్ని ఒక స్క్రీన్ షాట్ పెడుతున్నాను, చూడండి ప్రేక్షకులు. ఎన్నో స్కూల్స్ ఆఫ్ థాట్స్ ఉన్నాయండి. యాజ్ఞిక స్కూల్ ఒకటి ఉంది. వీళ్ళు ఏం చేస్తారంటే భౌతికమైన యజ్ఞం ఏదైతే చేస్తామో దాని ప్రకారం వేద మంత్రాన్ని ఇంటర్ప్రిట్ చేస్తారు. అలాగే నిరుక్త స్కూల్ ఉంది. వీళ్ళు ఆ నిరుక్తాన్ని, యాక్షుడి నిరుక్తం ఉందో దాని ప్రకారం ఇంటర్ప్రిట్ చేస్తారు. తర్వాత ధర్మశాస్త్రానికి సంబంధించిన ఇంటర్ప్రిటేషన్ ఉంది, అది ఉంది. తర్వాత మీమాంసా స్కూల్ ఉంది. ఇలాంటి ఎన్నో స్కూల్స్ ఉన్నాయండి. మరి ఒకటి రైటు ఇంకోటి రాంగా అంటే కాదండి. ఇంకోటి కూడా మనం చెప్తాం, ఆది భౌతికం, ఆది దైవికం, ఆధ్యాత్మికం అనే మూడు రకాల అర్థాలు కూడా ఉన్నాయి. అవన్నీ దీంట్లోనే వస్తాయి. అర్థం కావడానికి ఈ పాయింట్ చెప్తున్నాను. సో ఇందులో ఒకటి రైటు ఇంకోటి రాంగా అంటే కాదండి. ఒక్కొక్క మంత్రానికి మూడు రకాల ఇంటర్ప్రిటేషన్స్ మనం ఇవ్వచ్చు, మూడు రకాల ఇంటర్ప్రిటేషన్స్ ఇవ్వచ్చు. ఏది తప్పు కాదు, ఏది ఒప్పు కాదు, అన్నీ రైటే. కానీ జనరల్గా మనము జైమిని సూత్రాలకు వెళ్తే గనక ఆధ్యాత్మికమైన ఇంటర్ప్రిటేషన్కే వాల్యూ ఎక్కువ ఉంటుంది. సో నేను అన్నీ పరిశీలించిన తర్వాత నా ఇంటర్ప్రిటేషన్ వీలైనంత వరకు ఆధ్యాత్మికమైన ఇంటర్ప్రిటేషనే నా దాంట్లో ఎక్కువ ఉంటుంది. సో ఇది మీకు ఎవరికి తెలుస్తుంది అంటే ఎవరైతే నేను అనువాదం చేసిన దాన్ని తీసుకొని చదివారో అప్పుడు వాళ్ళకి మాత్రమే ఇది అర్థమవుతుంది, నేను ఏ విధంగా అనువాదం చేశాననేది అర్థమవుతుంది. సో మరోసారి ప్రేక్షకులు, నేను మా శాస్త్రి గారికి, మా వెంకట చాగంటి గారికి కూడా ధన్యవాదాలు చెప్తాను. ఎవరో చేసిన వీడియోని మీరు తీసుకొని మీరు కౌంటర్ చేసి నన్ను సపోర్ట్ చేశారు, ధన్యవాదాలు. అండ్ ప్రేక్షకులకి మీకు కూడా చెప్పేది ఏంటంటే, సంస్కృతం నాకు 100% రాదు, కానీ చదివి పదవిచ్ఛేదన చేసి అర్థం చేసుకోగలను. అది నాకు చాలు అనువాదం చేయడానికి. ఎందుకంటే ఆల్రెడీ అనువాదాలు ఉన్నాయి, ఎవరెవరు ఎలా చేశారో ఒక ఇంటర్ప్రిటేషన్ ఇచ్చాను, తద్వారా మీకు వేదం ఈజీగా అర్థం అవుతుంది. నా పర్పస్ అదే. నేను అనువాదం చేయడానికి ప్రథమమైన కారణం ఏంటంటే పామరుని భాషలో అనువాదం చేశాను. అది చేయడం వల్ల మీకు మేలు చేకూరుతుంది. సో ప్రేక్షకులు, ఈ వీడియో నేను చెప్పిన విషయాలు మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. 10 మందికి షేర్ కూడా చేయండి ప్రేక్షకులు. ఇంకా నేను ఉంటాను. నమస్తే.